అసలే శ్రావణ మాసం దానికి తోడు మూడు నెలల తర్వాత వచ్చిన బలమైన ముహూర్తంతో రాష్ట్రంలో పెళ్లి మోత మోగుతోంది కళ్యాణ మండపాలు కలకల్లాడుతున్నాయి బంధుమిత్రులతో కిటకెట్లాడుతున్నాయి ప్రయాణ ప్రాంగణాలు రద్దీగా మారాయి తెలుగు నాట ఈ ఒక్కరోజే లక్ష జంటలు ఒక్కటవనున్నట్లు అంచనా శ్రావణ మాసంలో శుభకార్యాలకు లెక్కే ఉండదు ఈ నెల ఎనిమిది నుంచి పెళ్లిళ్లు ప్రారంభమవుగా అనేక జంటలు ఒక్కటయ్యాయి ఈ నెల ఇరవై ఎనిమిదితో శుభముహూర్తాలు ముగియనుండగా పెళ్లిళ్ల జోరు పెరిగింది ఉదయం రకరకాల పూలతో కలకల్లాడుతున్న పెళ్లి మండపాలు రాత్రిళ్లు విద్యుద్పకాంతులతో దగదగలాడుతున్నాయి ఆదివారం మంచి ముహూర్తం కావడంతో వేలాది జంటలు మూడు ముళ్ల బంధంతో ఒక్కటయ్యాయి ఇవాళ అంతకు మించి వివాహాలు జరగనున్నాయి పట్టణాలు నగరాల్లో మండపాలు దొరకడం లేదు గ్రామాల్లోనూ వివాహాల సందడి కనిపిస్తోంది ఒకే రోజు ఎక్కువ పెళ్లిళ్లు ఉండటంతో ఎటువైపు వెళ్లాలో బంధువులు తేల్చుకోలేకపోతున్న పరిస్థితులు ఉన్నాయి ఒక్కో పురోహితుడు కనీసం ఐదు పెళ్లిళ్లు చేసే పరిస్థితి వచ్చిందంటే డిమాండ్ అర్థం చేసుకోవచ్చు మంచి రోజు కాబట్టి ఈ రోజు పెళ్లిళ్ళు బాగా జరుగుతున్నాయి ఈ రోజు మా స్నేహితులయి రోజు ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది తారీఖులు బాగా ముహూర్తాలు మంచి ఉండేవి కాబట్టి బాగా కళ్యాణ మండపాలు కూడా బాగా ఫుల్ అయ్యి ఉండేవి ఈరోజు పెళ్ళిళ్ళు శ్రావణ మాసం రక్షాబంధనం సందర్భంగా బాగా మంచి రోజు అని చెప్పి ఎక్కువ ముహూర్తాలు ఉన్నాయి ఈ రోజు బాగా ఎక్కువ పెళ్ళిళ్ళు ఉన్నాయి మాకు నాలుగైదు పెళ్ళిళ్ళు ఉన్నప్పటికీ పెళ్ళికి వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం ఇరవై నాలుగో తారీఖు మా అన్న వాళ్ళ అబ్బాయి పెళ్ళి అది కూడా నాలుగు నెలల నాడు కళ్యాణ మండపం బుక్ చేసుకోవాల్సి వచ్చింది పెళ్లి గురించి ఈ నెలలో ఎక్కువ పెళ్ళిళ్ళు ఉన్నాయని ఆ డెకరేషన్ వాళ్ళని కానీ ఫోటోగ్రాఫర్లని కానీ వీడియో వాళ్ళని కానీ బుక్ ఇప్పుడు సెట్ కొన్ని చోట్ల ఫంక్షన్ పెళ్లిళ్లు ఈ నెల ఇరవై రెండు ఇరవై నాలుగు కూడా మంచి ముహూర్తాలున్నాయి వీటికి నాలుగైదు నెలల ముందే మండపాల బుకింగ్లు జరిగిపోయాయి పెళ్లి ఈవెంట్లకు డిమాండ్ పెరిగింది డెకరేషన్ చేసేవారు పూల సరఫరాదారులు వంట వాళ్లు బాజా భజంత్రిలు అంతా బిజీ అయిపోయారు ఈ మాసంలో ముహూర్తం కుదరకపోతే పెళ్లికి మరో మూడు నెలలు ఆగాల్సిందేనని పండితులు చెబుతున్నారు శ్రావణ మాసం తర్వాత వచ్చే భాద్రపద మాసం అంతా వినాయక నవరాత్రులు తప్ప వివాహాది ముహూర్తాలు లేకపోవటం కేవలం ఒక శుభ కార్యక్రమాలు అంటే ఏదైనా ఓపెనింగ్లు గాని ముహూర్తాలు మంచి కార్యక్రమాలు చేసుకోవటానికి తప్ప ఇక గృహప్రవేశాది వివాహాది కార్యక్రమాలకు భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ మాసం అంతా ముహూర్తాలు లేకపోవటం మళ్ళీ అక్టోబర్ నెలలో మరి దసరా నవరాత్రుల నుంచి మళ్ళీ ముహూర్తాలు ఉండటం వల్ల ఈ గా ఉండే శ్రావణ మాసంలో ది బెస్ట్ ముహూర్తాలు ఏవైనా ఉన్నాయంటే దాంట్లో మనం ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది ఈ ముహూర్తాలు చాలా విశేషమైనది దాంట్లో ఇవాళ రేపు కలిగే ముహూర్తాలండి అంటే నిన్నటి రోజు నుంచి కొన్ని లక్షల్లో వివాహాలు జరుగుతున్నాయి కారణం ఏమిటి అంటే పౌర్ణమి రావటం నక్షత్ర బలం తారాబలం చంద్రబలం లగ్నబలం దీంతో పాటుగా ముఖ్యంగా శ్రావణ మాసంలో అత్యధికమైన వివాహానికి కావాల్సిన శుభ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో కావాల్సిన ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రాలు మనకి తిడివార నక్షత్ర యోగ కరణాలతో కూడుకున్నటువంటి గోచార గ్రహచార బలాలన్నీ కూడా చాలా మంచి బ్రహ్మాండమైనటువంటి గ్రహస్థితితో రావటం వల్ల మరి వేలాదిగా ముహూర్తాలు నిర్ణయించడం జరిగింది వివాహాలకెళ్లే బంధుమిత్రులతో ప్రయాణ ప్రాంగణాలు కిటకిటలాడుతున్నాయి పెళ్లిళ్ల రద్దీ దృష్ట్యా అధికారులు ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు ప్రైవేటు వాహనాలకు లాభాల పంట పండుతోంది